Mithuna Rashi Punarvasu నక్షత్రం మూడవ పాదం ఆ అనే అక్షరం మీద పేరు పెట్టుకోవాలి. ఈ మూడవ పాదం వాళ్ళకు మొత్తం చనిపోయే వరకు జరిగే దశలు ఇవి. పుట్టినప్పటి నుంచి 8 సంవత్సరాల వరకు గురుదశ ఉంటుంది. గురుదశలో ఏమైందంటే పిల్లలు బాగా అల్లరి ఎక్కువ చేస్తారు, చెప్పిన మాట వినరు, కొంటె పనులు బాగా చేస్తారు, దెబ్బలు కూడా తింటారు తల్లిదండ్రులతోటి ఊకే, అంటే కొంటె పనులు చేసి గురుదశలో బాగా అల్లరి ఎక్కువ చేస్తారు. వీళ్ళకి ఏం చేయాలంటే 5 ముఖాల రుద్రాక్ష మెడలేస్తే సరిపోతుంది. అలానే 8 సంవత్సరాల నుంచి 26 సంవత్సరాల వరకు శని దశ నడుస్తుంది. ఈ దశలో ఏమవుతుందంటే డబ్బు సమస్య ఉంటుంది, మెంటల్ టెన్షన్ ఉంటుంది. వీళ్ళు 5th class నుంచే సరిగా చదవకపోవడము, మెంటల్గా కొద్దిగా ఇబ్బంది పడడము, వీళ్ళు అడిగినప్పుడు టైంకు డబ్బులు అంటే వాళ్ళకు చదువుకోవడానికి డబ్బులు తల్లిదండ్రులు ఇవ్వకపోవడము అవన్నీ జరుగుతాయి. వీళ్ళు 10th class, intermediate, degree ఈ స్టేజీలన్నీ కూడా వీళ్ళకు డబ్బు సమస్య ఉంటుంది, డబ్బుకి ఇబ్బంది అవుతుంది, చదువులో కూడా కొద్దిగా ట్రబుల్ వస్తుంది. ఈ టైంలో వీళ్ళకి ఏం చేయాలంటే మంచిగా ఉండాలంటే శనికి సంబంధించిన నీళ్ళతోనూ కుడి చేయి మోపిల్ల మధ్య వేలకు, లేడీస్కి ఎడమ చేయి మధ్య వేలకు ధరించాలి. ఇది నల్ల నూనెలో వైబ్రేషన్ ఉండాలి. అది ధరిస్తే వాళ్ళకి శని యొక్క ఇబ్బందులు పోయి చదువులో మంచిగా పాస్ కావడం జరుగుతుంది. ప్లస్ జాబ్ రావడం కానీ వాళ్ళు బిజినెస్ చేయడం కానీ జరుగుతుంది. అలానే 27 సంవత్సరాల నుంచి 44 సంవత్సరాల వరకు బుధ దశ స్టార్ట్ అవుతుంది. ఇది 17 సంవత్సరాలు ఉంటుంది. ఈ దశలో ఏమవుతుందంటే వీళ్ళు జాబ్కు ట్రై చేయడము, బిజినెస్లు చేయడం లాంటివి చేస్తుంటారు. 27 సంవత్సరాల నుంచి ఈ బుధ దశ స్టార్ట్ అయింది ఏమైందంటే బిజినెస్ చేస్తుంటే తెచ్చిన వ్యాపారం వస్తువులు అమ్మకపోకుండా ఇబ్బంది పడతారు. అలానే ఉండిపోతాయి స్టాకు. అలానే జాబ్ కూడా అప్లై చేస్తే వెయిటింగ్ లిస్ట్ పడిపోతుంది పేరు, జాబు కూడా రాదు. చదువులో ఉంటే కూడా చదువులో బ్రేక్లు అవుతాయి. అలానే జాబ్ చేస్తున్న వాళ్ళకు కూడా పై ఆఫీసర్తో మాటలు పడాల్సి వస్తుంది. ఈ బుధ దశలు అన్నీ ఇలాంటి ఇబ్బందులు ఉంటాయి కాబట్టి ఇబ్బందులు వనికి ఏం చేయాలంటే ఈ ఏజ్ వాళ్ళు మరకతం స్టోను 5 క్యారెట్లు కుడి చేయి చిటికెన వేలు కానీ ఉంగరం వేలు కానీ ధరించాలి. లేడీస్ అయితే ఎడమ చేయి ఉంగరం వేలు చిటికెన వేలు ధరించవచ్చు. ఇది పెసాలకు వైబ్రేషన్ ఉండాలి. అది మీ డిఎన్ఏకి వచ్చి అంటే మీ శరీరానికి సూటబుల్ అయ్యేది చెక్ చేసుకొని పెట్టుకోవాలి. అలానే 44 సంవత్సరాల నుంచి 51 సంవత్సరం వరకు కేతు దశ ఉంటుంది. ఇది 7 సంవత్సరాలు. ఈ దశలో ఏమవుతుందంటే వీళ్ళకు నిరాశ ఏర్పడుతుంది. అంటే ఎంత మంచిగా జాబ్ చేస్తున్నా, బిజినెస్ చేస్తున్నా, సమాజంలో ఉన్న వాళ్ళకి ఏమవుతుందంటే ఎదుటి వాడిని వీళ్ళకు ఫీలింగ్ వస్తుంది. అరే వాడు నేను ఎంత చేసినా ఎదుగుతలేను, వాడు బాగా సంపాదిస్తే నేను సంపాదిస్తలేను, నా బతికింతే, నేను ఇంతే అని ఒక నిరాశతో ఉంటాడు. ఈ నిరాశ పోవాలంటే ఏం చేయాలంటే వైడూర్యం క్యాట్ I పిల్లికన్ రాయి అంటాం దాన్ని, అది ఉలువలకు వైబ్రేషన్ ఉండాలి. ఆ స్టోన్ ధరిస్తే వాళ్ళకి ఆ కేతు సంబంధించిన బాధ పోయి మంచిగా అవుతారు. కాన్ఫిడెన్స్ పెరుగుతుంది వాళ్ళకి. 51 సంవత్సరం నుంచి 71 సంవత్సరాల వరకు శుక్రదశ స్టార్ట్ అవుతుంది. ఇది 20 సంవత్సరాలు దీని దశ. ఈ ఏజ్లో ఉన్న వాళ్ళు ఏం చేయాలంటే శుక్రునికి సంబంధించిన డైమండ్ 15 సెంట్ల నుంచి ఎంతనైనా పెట్టుకోవచ్చు డైమండ్. ఇది శుక్రుడు బాగాలేకపోతే ఏమైందంటే వీళ్ళను భార్య పట్టించుకోకపోవడం, ఇంట్లో కోడలు పట్టించుకోకపోవడం, ఆపోజిట్ జెండర్ తోటి సమస్యలు రావడం జరుగుతుంది. సంసార పరంగా కూడా ఇంట్రెస్ట్ లేకుండా పోతుంది. కాబట్టి ఈ డైమండ్ పెట్టుకుంటే భార్య భర్తలు మంచిగా కలిసి ఉంటారు. అలానే 71 సంవత్సరం నుంచి 77 సంవత్సరాల వరకు రవి దశ ఉంటుంది. ఈ దశలో రిటైర్మెంట్ ఏజ్ అనుకోండి, అంటే ముసలిగా అయిపోతారు. ఈ ఏజ్లో ఏమైందంటే రవి దశ స్టార్ట్ అయితే ఏమైందంటే ఎదుటి వ్యక్తులు గౌరవించరు. అప్పటిదాకున్న గౌరవ మర్యాదలన్నీ లేకుండా పోతాయి. మీ దగ్గర డబ్బున్నా కానీ మిమ్మల్ని కోడళ్ళు కానీ కొడుకులు కానీ ఇంట్లో ఉన్న పెద్దమ్మ ఎవరు కూడా మిమ్మల్ని లెక్క పెట్టరు. మన్మలు మన్మరాలు కూడా లైట్ తీసుకుంటారు. మేము నువ్వేది మాకు చెప్పేదట. కాబట్టి ఇలాంటి ఇబ్బంది పోవాలంటే మీరు ఏం చేయాలంటే ఏకముఖి రుద్రాక్ష కానీ లేదా కెంపు స్టోన్ కానీ 5 క్యారెట్లు మీ కుడి చేయి ఉంగరం వేలు మగపిల్లలు, లేడీస్ అయితే ఎడమ చేయి ఉంగరం వేలు ధరించాలి. ధరిస్తే రవి యొక్క ఇబ్బంది పోతుంది. గోధుమలకు వైబ్రేషన్ ఉండాలి. 77 సంవత్సరాల నుంచి 87 సంవత్సరాల వరకు చంద్రదశ ఉంటుంది. ఇది 10 సంవత్సరాలు. ఈ చంద్రదశలో ఏమవుతుందంటే నిద్ర సరిగా రాకపోవడం, మెంటల్ టెన్షను, శరీరం ఆందోళనగా ఉంటుంది. ఈ ఏజ్ని బట్టి కూడా అలాంటి సమస్యలు ఉంటాయి. దానికి తగ్గట్టు ఈ దశ స్టార్ట్ అయితే ఇంకా ఎక్కువ ఇబ్బందులు వస్తాయి. దీనికి ఏం చేయాలంటే ఇది చంద్రకు సంబంధించిన ముత్యం, ఇది వడ్లకు వైబ్రేషన్ ఉండాలి. దాన్ని ఒక 3 నుంచి 5 క్యారెట్ల వరకు ఉన్న ముత్యాన్ని కుడి చేయి ఉంగరం వేలు కానీ లేడీస్ అయితే ఎడమ చేయి ఉంగరం వేలు కానీ ధరిస్తే ఈ చంద్రదశ యొక్క ఇబ్బందులు పోతాయి. ఇవన్నీ దశలను బట్టి స్టోన్లు మెయింటైన్ చేసి ఏజ్ని బట్టి మెయింటైన్ చేయాలి. మీరు చూసుకున్నట్టయితే ఈ ఇబ్బందులు పోవడానికి ఏం చేయాలంటే నవధాన్యానికి సంబంధించి ఈ నవరత్నాలు నవధాన్యానికి సంబంధించిన వైబ్రేషన్ స్టోన్ మాత్రం వేసుకోవాలి. ఒరిజినల్ స్టోన్ కావాలంటే మా దగ్గర స్కానర్ ఉంటుంది, స్కానర్తో చెక్ చేసి మీకు ఇవ్వడం జరుగుతుంది. అది ఒక మీ నోటి లాలాజలం కానీ లేకపోతే మీ యొక్క ఫోటో మీద స్కాన్ చేసి కానీ ఇవ్వడం జరుగుతుంది. ఈ స్టోన్లు ఒరిజినల్ పెట్టుకుంటేనే మీకు ఈ సమస్యలు తీరుతాయి. మీకు ఇవి ఏమైనా ఇబ్బందులు ఉంటే మమ్మల్ని ఫోన్లో కానీ లేదా డైరెక్ట్గా సంప్రదిస్తే మీకు ఈ స్టోన్లు ఇవ్వడం జరుగుతుంది. పెడితే మీ లైఫ్ బాగా నడుస్తుంది.